ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడునా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, తొందరపడి నెట్టివేయొద్దు. సెప్టెంబర్ 7 ఆదివారం రోజు నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక అద్భుతాన్ని, అలాగే ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనను నువ్వు చూడబోతున్నావు. రేపు చంద్రగ్రహణం కాబట్టి తగు జాగ్రత్తలు పాటించి నీ జీవితాన్ని ముందుకు వెళ్ళాలని నేను నీకు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. మరి రేపటి రోజున ఏం జరగబోతుంది, రేపటి రోజున ఎలాంటి మార్పులు జరగబోతున్నాయని బాబాగారి మాటల్లోనే మనం ఈ సందేశం ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి సమస్యలు కష్టాలున్నా కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఆఖరిసారిగా ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. మనం ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినా సరే ఒకే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అయితే చాలన్నమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. మీ ముఖం కానీ ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. తప్పకుండా మీకు సమస్యలుంటే ప్రయత్నం చేసి చూడండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నటువంటి ఎంతోమంది కూడా ఈ గురువుగారి దగ్గర కాంటాక్ట్ అయిన తర్వాత చాలా లబ్ధి పొందారనమాట. వాళ్ళ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం లభించి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే గురువుగారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. నమ్మకం ఉంటే ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక అద్భుతమైనటువంటి శుభవార్తను, అలాగే ఒక సంఘటన జరగబోతున్నటువంటి పరిణామాల గురించి ఈరోజు నేను తప్పకుండా తెలియపరుస్తాను. ఏదైనా సరే నీకు ఈ బాబా చెప్తున్నాడు అనేటువంటి పూర్తి అంశాన్ని నువ్వు శ్రద్ధగా విను. నీ కోసం నేను ఈరోజు ఒక మంచి శుభవార్తను నీ ముందుకు తీసుకొని వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా ఈ శుభవార్త ఏమిటనేది తెలుసుకొని చాలా ప్రశాంతంగా ఆనందంగా నువ్వు ఉండాలని చెప్పి ఈ సందేశాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకొని వచ్చాను. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు బాబా నీ కోసం ఏం సందేశం తెచ్చాడు, అలాగే ఈ సందేశం ద్వారా నీకు ఏ శుభవార్తను నీకు వినిపించాలని చెప్పి ఆశగా బాబా ఎదురు చూస్తున్నాడు అనేది ప్రతి ఒక్కటి కూడా నువ్వు మనసు పెట్టి వింటేనే నీకు అర్థమవుతుంది. చాలా రోజుల నుండి నాకే ఎందుకు బాబా ఈ కష్టాలు, ఈ సమస్యలు, ఒకదాని తర్వాత ఒకటి, ఒక సమస్య తర్వాత ఒకటి ఎదుర్కోలేక చాలా విసిగి చెందిపోయి ఉన్నాను.
అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావు. ఈ సమాజంలో నీకు ఎదురైనటువంటి కష్టాలు, అలాగే అవమానాలు, నిన్ను బాధ పెట్టినటువంటి మనుషులు, అలాగే నీకు ఏది కూడా అర్థం కాక అసలు ఏమిటి జీవితం అనేటువంటి ప్రతి ఒక్క మాటకును ఈరోజు నేను నీకు సమాధానం ఇవ్వబోతున్నాను. కాబట్టి మనస్ఫూర్తిగా నేను చెప్పేది శ్రద్ధగా ఆలకించి చూడు. నీ మదిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాటకి ఈరోజు సమాధానం నేను చెప్తున్నాను. చూడమ్మా, నీ మనసులో చాలా లోతైనటువంటి ఆలోచనతో అలాగే రాత్రింబవలు నిద్ర లేనటువంటి ఎన్నో క్షణాలు ఉన్నాయని నేను అర్థం చేసుకోగలను. అలాగే నీవు ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడవు, అలాగే ఎవరితో కూడా ఏది నోరు తెరిచి చెప్పుకోవు. నీ మనసులో ఉన్నటువంటి బాధని, భారాన్ని అంతా కూడా, అలాగే కష్టం గురించి కానీ నీ ఇంట్లో ఉన్న వాళ్లకు కూడా ఎవరితో కూడా చెప్పుకోకుండా పైకి మాత్రం సంతోషంగా ఉన్నప్పటికీ నీ మనసులో ఎన్నో బాధలు, సమస్యలు గూడు కట్టుకొని ఉన్నాయి. తెలియనటువంటి బాధ అంతా కూడా నువ్వు అనుభవిస్తున్నావని నాకు బాగా తెలుసు. అలాగే నీకు దిక్కు తోచినటువంటి స్థితిలో ఉన్నావని నేను అన్ని రకాలుగా కూడా నీకు సహాయాన్ని అలాగే సూచనలను అందిస్తున్నప్పటికీ కూడా నువ్వు ఏవి కూడా పట్టించుకోకుండా, ఎవరితో కూడా అసలు కనీసం మాట్లాడకుండా, ఎవరికి ఏ సమస్య కూడా చెప్పుకోకుండా నీకు నువ్వుగా చేసుకున్నటువంటి ఒంటరి పోరాటం ఉంది చూడు, అది నిజంగా చాలా గొప్ప విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరుంటారు చెప్పండి? ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాల మీద పడినప్పటికీ బరువు బాధ్యతలు, కుటుంబ బరువు బాధ్యతలు ఒక పక్క, అలాగే పిల్లల గురించి ఒక పక్క, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల గురించి ఒక పక్క, ఇలా అందరి గురించి కూడా ఆలోచిస్తూ నిస్సహాయమైనటువంటి స్థితిలో ప్రతిరోజు కూడా నీ ఆనందాలను కూడా నువ్వు దూరం చేసుకుంటూ వస్తున్నావు. కేవలం కుటుంబం కోసం మాత్రమే బ్రతుకుతూ ఉన్నావు. అలాగే నీ చుట్టూ ఉన్న వారి కోసం, అలాగే నిన్ను నమ్ముకున్న వారి కోసం నీ ముఖంపై చిరునవ్వును చెదరనివ్వకుండా అందరితో కూడా చాలా సంతోషంగా ఉన్నట్లుగా నటిస్తూ ఉన్నావు. అయితే బాధపడినటువంటి అవసరం మాత్రం ఏది లేదు. ఎందుకో తెలుసా? నీవు అడిగినటువంటి కోరిక అతి త్వరలోనే నెరవేర్చబోతున్నాను కాబట్టి. మరి ఇంతకీ నేను అడిగినటువంటి కోరిక ఏమిటి బాబా అని చెప్పి నువ్వు ప్రశ్నిస్తావేమో. నువ్వు అడిగినటువంటి కోరిక ఆర్థిక పరమైనటువంటి విషయాల గురించి కావచ్చు, లేదంటే ఉద్యోగం గురించి కావచ్చు, లేదంటే నేను పిల్లల చదువు గురించి కావచ్చు, దేని గురించి అయినా కావచ్చు. నువ్వు నన్ను ఏదైతే అడిగావో అందులోని నువ్వు మంచి శుభవార్తను వింటావు. దివ్యమైనటువంటి ఒక స్వర్ణమైనటువంటి జీవితం నీకు ప్రసాదించబోతున్నాను. నీ మదిలో నీవు నాకు అంటే బాబా నాకు ఇది కావాలి అని చెప్పి నువ్వు ఇప్పటికీ ఏది కూడా అడగలేకపోయినప్పటికీ నా బిడ్డల మనసులో ఏముందనేది నాకు బాగా తెలుసు కాబట్టి నేను అన్నీ కూడా అర్థం చేసుకుంటాను. అర్థం చేసుకున్నాను కాబట్టి నీ గురించి అలాగే నీ మనసులో ఉన్నటువంటి కోరిక గురించి తెలుసుకొని ఈరోజు ఈ సందేశం రూపంలో నీ ముందుకు వచ్చాను. కాబట్టి అతి త్వరలో నువ్వు అడిగినటువంటి కోరిక నెరవేరుస్తానని చెప్పి నీకు ఒక సూచనలాగా ఈ సందేశాన్ని ఈరోజు వినిపించాలని చెప్పి అని అనుకో. బాబాపై నీకంత నమ్మకం ఉందో నాకు తెలుసు కాబట్టి ఇంతగా నీకు మరీ మరీ చెప్తున్నాను. నీ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. అలాగే నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వారి బాధలన్నీ కూడా, నిన్ను బాధ పెట్టినటువంటి రోజులన్నీ కూడా నీకు గుర్తు రాకుండా చేస్తాను.
కానీ నువ్వు కూడా ఒకటి చేయాలి అంటే నువ్వు ఎవరి గురించి అయితే అవమానపడ్డావో, ఎవరి కోసమైతే నువ్వు ఇంతవరకు కష్టాలు నెట్టుకుంటూ వచ్చావో, ఎవరి గురించి అయితే నువ్వు ఇన్ని రోజులు బాధలు పడ్డావు, ఇవన్నీ కూడా నీకు బాగా తెలుసు. కాబట్టి అటువంటి వ్యక్తుల కోసమైనా నిన్ను బాధ పెట్టిన వారి గురించి మర్చిపో. వారి గురించి కాలమే వారిని చూసుకుంటుంది. భగవంతుడు ఉన్నాడు కదా, వారికి తగినటువంటి సమాధానాన్ని అతి త్వరలోనే ఇస్తాడు. కాబట్టి ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారి గురించి మాత్రం నువ్వు ఆలోచించకుండా నీ పనులపై నువ్వు జాగ్రత్తగా దృష్టిని సారించు అని చెప్తున్నాను. నీకు మంచి రోజులు అతి త్వరలోనే ప్రసాదిస్తాను కాబట్టి వేచి చూస్తూ ఉండు. శ్రద్ధ సబూరితో ఇప్పటి వరకు ఎలా అయితే ఉన్నావో అంతే మంచి మనసుతో ఉండు. ఇక మీదట కూడా అన్నీ నీకు జయాలే తప్పకుండా వస్తాయి. అలాగే నిన్ను చూసి నలుగురు ఆదర్శవంతంగా తీసుకుంటారు. నీ మనసులో ఉన్నటువంటి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. నీ మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరికను అతి త్వరలో నెరవేరుస్తానని మనసా వాచ కర్మన ఈరోజు ఈ సందేశం రూపంలో నీకు తెలియపరుస్తున్నాను. ఇకనైనా నువ్వు సంతోషంగా ఆనందంగా నా కళ్ళకు ఎప్పుడు కూడా కనిపిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. మరి రేపటి రోజున చంద్రగ్రహణం, తప్పకుండా నువ్వు కొన్ని తగు జాగ్రత్తలు పాటించాలి. రేపు సాయంత్రం నుంచి నువ్వు ఎటువంటి ఆహారాన్ని తీసుకోకుండా, అంటే అల్పాహారాన్ని మాత్రమే పుచ్చుకొని సాయంత్రం 6:30 నుంచి అసలు నువ్వు ఎటువంటి ఆహారాన్ని తీసుకోకుండా నియమ నిబద్ధతతో ఉంటే కనుక నీకు గ్రహ ప్రభావం అసలు పడదనమాట. అలాగే ఏదైనా కానీ మనము ఒక గ్రహణం వస్తుంది అంటే దానికి తగినటువంటి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మరుసటి రోజు గ్రహణం అంతా పూర్తయిన తర్వాత ఇండ్లంతా శుభ్రం చేసుకొని నువ్వు నియమ నిబద్ధతతో ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి మనసుతో దీపారాధన చేసుకొని ఉంటే కనుక రేపు తప్పకుండా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈ గ్రహణం రోజున మనం జాగ్రత్తగా శాంతియుత మనస్తత్వంతో ఉండాలి. నేను మీకు కొన్ని ముఖ్యమైన మార్గదర్శకాలు చెప్తాను. అవి పాటిస్తే మీరు సురక్షితంగా శాంతిగా ఉండగలుగుతారు. శాంతియుత మనసుతో ఉండండి. ఆవేదన, కోపం, తలనొప్పి వంటి భావాలను నెగిటివ్ అనుకుంటే మీకు శక్తివంతమైన ప్రభావం కలుగుతుంది. కేవలం శాంతితో, ఓపికతో, ప్రేమతో ప్రవర్తించండి. పూజ చేయండి. గాయత్రి మంత్ర జపం చేయడం చాలా ముఖ్యం. హనుమాన్ చాలీసా జపం చేయడం కూడా మీకు రక్షణ కలుగుతుంది. పవిత్ర జలశుద్ధి చేయండి. ఇంటి మూలలకు పవిత్ర జలం చల్లడం, పవిత్రమైన దేవాలయాల్లోనికి నీరుని ఇంటి తీసుకొని తేవడం శాంతి రక్షణ లభిస్తుంది. దానాలు చేస్తూ ఉండండి. పసుపు, చక్కెర, పండ్లు పేదరికంలో బాధపడే వారికి దానం చేయండి. చాలా శుభమవుతుంది. ఇది మీ మనసుకు శాంతిని ఇస్తుంది. గ్రహణ ప్రభావం కూడా తగ్గుతుంది. ప్రయాణాలు మితంగా చేయండి. పెద్ద ప్రయాణాలు వాయిదా వేయండి. అనివార్యమైన ప్రయాణాలు అయితే మాత్రమే శాంతిమైన మనస్తత్వంతో చేయండి. ప్రశాంతమైన ఆహారం తీసుకోండి. తేలికపాటి ఆరోగ్యకరమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. అనవసరంగా ఎప్పుడు కూడా బాధపడకండి. ఎవరిపై నిందలు వేయకండి. భక్తి పాటలు పాడుతూ ఉండండి. సాయిబాబా శ్లోకాలు మీరు జపిస్తూ ఉండండి. ఓం సాయిరామ్ అని ఇటువంటి నామాలను మీరు జపిస్తూ ఉండండి. మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఈ చంద్రగ్రహణ సమయాన్ని మనస్ఫూర్తిగా, ఓపికగా, ధైర్యంగా ఎదుర్కొనండి. నిర్మల ఆలోచనలు, మంచి చర్యలు చేయడం వలన ఈ గ్రహణ ప్రభావాలు మిమ్మల్ని ముంచలేవు. ప్రతి ఒక్కరి జీవితం శాంతితో, ఆనందంతో నిండి ఉండాలని నేను నా ఆశీర్వాదం మీకు తెలుపుతున్నాను అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలి, ఏమనకు చెప్పాలి అని మనం పూర్తిగా మీరు తెలుసుకున్నారు కదా.
ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా సరే ఎవరైనా సరే మన Sai Pilupu ఛానల్ని చూస్తున్నారు వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు కానీ సమస్యలు కానీ బాధలు ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. మీకు ఏవి అంటే ఎటువంటి సమస్యలు బాధలు ఉన్నా కూడా మీరు భగవంతుడికి చెప్పుకోండి. ఇతరులతో ఎప్పుడు కూడా షేర్ చేసుకోవద్దు, అది మంచి పద్ధతి కూడా కాదు. ఏది ఉన్నా కూడా మనం భగవంతుడి నామస్మరణ చేసుకుని భగవంతుడికి చెప్పుకుంటే చాలన్నమాట, మనకంతా కూడా మంచి జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.